PALAMANER మండలం బూతలబండ ఫారెస్ట్లో ఒక డెడ్ బాడీ ఉన్నట్టుగా మాకు ఈరోజు సమాచారం వచ్చింది. ఈ సమాచారం పైన మేము పోయి అక్కడ స్పాట్లో ఇన్స్పెక్ట్ చేస్తే డెడ్ బాడీ దగ్గర ఒక సెల్ ఫోన్ కూడా దొరికింది. ఆ సెల్ ఫోన్ ఆధారంగా ఈ డెడ్ బాడీ ఎవరని గుర్తించాం. అతని పేరు వినయ్, అతనిది పంజాని మండలం శివాడి గ్రామం. దాని తర్వాత ఈ కొద్దిగా విచారణ కూడా చేశాం, ఏం జరిగింది, ఈ డెడ్ బాడీ పైన ఇంజరీస్ కూడా కనుగొన్నాం కాబట్టి ఇది ఖచ్చితంగా మర్డర్ అని మాకు తెలిసింది. దీనిపైన విచారిస్తే పోయిన అంటే ఈ శివరాత్రి రోజు రాత్రి సుమారు ఒక లెవెన్ థర్టీ ఆ టైంలో గౌతమ్ అని ఒక అమ్మాయితో పాటు మొగిలి టెంపుల్కి వెళ్తూ అక్కడ కొంచెం మాట్లాడాలని చెప్పి ఆ ఫారెస్ట్ ఏరియాలో వాళ్ళిద్దరు మాట్లాడుతుండగా ఈ వినయ్ ఎవరైతే చనిపోయాడో ఈ వినయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు డిమాండ్ చేయడం, డబ్బులు లేవని వీళ్ళు చెప్తే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ చైన్ లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఈ పక్కన ఉన్నటువంటి గౌతమ్ రాజు వినయ్ ఇద్దరు కూడా ఒకరికొకరు కలబడి గలాట పడ్డారు. ఇద్దరు గలాటపడి ఆ వినయ్ని కింద తోసిన తర్వాత ఈ గౌతమ్ తర్వాత ఈ అమ్మాయి ఇద్దరు కలిసి వినయ్ని రెండు రాళ్ళు, పెద్ద రాళ్ళు అతని పైన ముఖం పైన వేసి అక్కడి నుంచి భయంతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత వినయ్ అక్కడ రక్తగాయాలయ్యి రక్తం కారి అక్కడే పడి చనిపోయినాడు. ఈ విషయం ఆలస్యంగా మనకి ఈరోజు తెలిసింది. వాళ్ళ మదర్కి ఇంటిమేషన్ చేసాం, వాళ్ళ మదర్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మర్డర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా ముద్దాయిల్లోనే పట్టుకొని ఇంకా కొన్ని విషయాలు విచారించాల్సి వచ్చింది. మోటివ్ ఏమన్నా దీని వెనక ఇంకా ఎవరిదైనా మోటివ్ ఉందేమో అని కొద్దిగా విచారణ చేస్తాము. అన్ని విషయాలు త్వరలో మీకు తెలియజేస్తాం. చంద్రశేఖర్, సే PALAMANER టౌన్.